శ్రీ గురుభ్యో నమః. వైశంపాయనుడు చెప్తున్నాడు, జన్మేజయ, ద్రుపదుని ఓడించిన తర్వాత ఒక ఏడాదికి ధ్రుతరాష్ట్రుడు యుధిష్ఠిరుని యువరాజుగా అభిషేకించాడు. ఒకవైపు ధర్మరాజులో ధైర్యం, స్థిరత్వం, సహిష్ణుత, దయాళుత్వం, నమ్రత, స్థిరమైన ప్రేమ మొదలైన అనేక సుగుణాలు ఉన్నాయి. రెండో వైపు ప్రజలందరూ ధర్మరాజునే యువరాజుగా కోరుకుంటున్నారు. ధర్మరాజు యువరాజు అయ్యాక శీల సదాచారాల చేత, ఆలోచనాశీలం చేత ప్రజలందరూ తన తండ్రి అయిన పాండురాజును కూడా మరిపించేలా చేశాడు. భీమసేనుడు బలరాముని వద్ద ఖడ్గ, గద, రథ యుద్ధాలలో ప్రత్యేక శిక్షణ పొందాడు. యుద్ధ శిక్షణ పొంది వచ్చాక అతడు తన సోదరులకు సహాయంగా ఉంటూ వచ్చాడు. ఆ రోజులలో అనేక విశేషాలతో కూడిన శస్త్రాస్త్ర చాలనంలోనూ, వేగంలోనూ, లాఘవంలోనూ అర్జున్ని మించిన యోధుడు లేడు. ద్రోణాచార్యుడే అలా భావించాడు. అతడు ఒకసారి కౌరవులందరూ కొలువుతీరి ఉండగా నిండు సభలో అర్జునుతో, అర్జున, నేను అగస్త్య మహర్షి శిష్యుడైన అగ్నివేశుని శిష్యుడను. అతని వలన నేను పొందినట్టి బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని నీకు ఇచ్చాను. దాని ప్రయోగంలో ఉన్న నియమాలన్నీ నీకు చెప్పే ఉన్నాను. యుద్ధంలో నీవు నేను ఎదురుపడినప్పుడు నాతో యుద్ధం చేయడానికి కూడా నీవు సందేహించనక్కర్లేదు. నీ సోదరులు, బంధువులు అందరి ఎదుట నేను నిన్ను కోరే గురుదక్షిణ ఇది అన్నాడు. అర్జునుడు గురుదేవుని ఆజ్ఞ శిరసావహించి అతని పాదాలకు ప్రణమిల్లి ప్రక్క నుండి తొలగిపోయాడు. లోకంలో అర్జున్ మించిన వీరుడు లేడనే విషయం అంతటా వ్యాపించింది. భీమార్జునులతో సమానంగా సహదేవుడు కూడా బృహస్పతి నీతి శాస్త్రాన్ని నేర్చుకున్నాడు. అతిరథుడైన నకులుడు కూడా రకరకాల యుద్ధాలలో ఆరితేరాడు. సౌవీర దేశపు రాజు దత్తామిత్రుడు గొప్ప బలవంతుడు, అభిమానధనుడు. గంధర్వులు ఉపద్రవం కలిగిస్తున్న మూడు సంవత్సరాలు ఎడతెగకుండా యజ్ఞం చేశాడు. అతనిని స్వయంగా పాండురాజు కూడా జయించలేకపోయాడు. అట్టి సౌవీర దేశాధిపతిని అర్జునుడు యుద్ధంలో సంహరించాడు. అంతేకాదు, భీమసేనుని సహాయంతో పూర్వ దిక్కును, ఎవరి సహాయం లేకుండా దక్షిణ దిక్కును జయించాడు. ఇతర రాజుల ధన సంపదలన్నీ కౌరవ రాజ్యానికి రాసాగాయి. వారి రాజ్యం బాగా వృద్ధి చెందింది. దేశదేశాలలో పాండవులు ప్రసిద్ధులయ్యారు. అందరూ వారి వైపు ఆకర్షితులవసాగారు. ఇదంతా చూసి విని ఒక్కసారిగా ధృతరాష్ట్రుని మనస్సు మారిపోయింది. దురాలోచనలు మెండైన కారణంగా అతనికి మిక్కిలి విచారం కలగసాగింది. బాధ బాగా పెరిగిపోవడంతో తనకు నమ్మకమైన రాజనీతి విశారదుడైన కణికుని పిలిపించాడు. అతనితో, కణికుడా, రోజురోజుకు పాండవులు వృద్ధి పొందుతున్నారు. నాకు చాలా అసూయగా ఉంది. వారితో పొత్తు పెట్టుకోనా, విరోధం పెట్టుకోనా, నీవు నిశ్చయం చెప్పు, నేను నీ మాట వింటాను అని అడిగాడు.
కణికుడు ఇలా అన్నాడు, రాజా, మీరు నా మాట వినండి, నాపై కోపగించకండి. రాజు ఎప్పుడూ దండించడానికి ఉద్యుక్తుడై ఉండాలి. దైవం మీద భారం వేయక పౌరుషాన్ని ప్రకటించాలి. తనలో బలహీనతకు చోటివ్వకూడదు. ఒకవేళ ఉన్నా ఎవరికీ తెలియనివ్వకూడదు. ఇతరుల బలహీనతలను తెలుసుకోవాలి. శత్రువులకు అనిష్టం కలిగించడం మొదలు పెడితే దానిని మధ్యలో ఆపకూడదు. ముళ్ళుకొన్న అయినా సరే లోపలికి దిగితే చాలా రోజుల వరకు చీము వస్తూనే ఉంటుంది. శత్రువు బలహీనుడు అనుకుని కళ్ళు మూసుకుని ఉండకూడదు. సమయం అనుకూలం కానప్పుడు అతని గురించి వినకూడదు, అతని వైపు చూడకూడదు. విననట్లుగా చూడనట్లుగా ఉండాలి, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ శరణాగతుడైన శత్రువు మీద జాలి చూపకూడదు. శత్రువు యొక్క మంత్ర బల ఉత్సాహాలనే మూడింటిని, సహాయ సాధన ఉపాయ దేశకాల విభాగాలనే ఐదింటిని, సామదాన భేద దండ మాయా ఇంద్రజాలిక ప్రయోగ శత్రుగూఢ చర్యలు అనే ఏడు రాజ్యాంగాలని నష్టపరచాలి. సమయం అనుకూలంగా లేనంత వరకు శత్రువును భుజాల మీద ఎక్కించుకుని మోస్తూ ఉండాలి. కానీ సమయం రాగానే మట్టికుండను నేలకేసి కొట్టినట్లుగా ముక్కలు చేయాలి. సామదాన భేద దండోపాయాలతో ఏ విధంగానైనా సరే శత్రువును నశింపచేయాలనేదే రాజనీతికి మూలసూత్రం అని చెప్తుండగా ధ్రుతరాష్ట్రుడు సామదాన భేద దండోపాయాలతో ఎలాంటి శత్రువులను నాశనం చేయవచ్చునో విశదపరిచి చెప్పు అని అడిగాడు. కణికుడు చెప్పసాగాడు. మహారాజా, మీకు ఈ విషయమై ఒక కథ చెప్తాను. ఒక అడవిలో మంచి తెలివైన స్వార్థపరమైన ఒక నక్క ఉంది. దానికి నలుగురు స్నేహితులున్నారు. పెద్ద పులి, ఎలుక, తోడేలు, ముంగిస. అవి కూడా అక్కడే నివసిస్తున్నాయి. ఒకరోజు అవి ఒక పెద్ద బలిసిన చురుకైన లేడి నాయకుని చూశాయి. మొదట దానిని పట్టుకోవాలని చూశాయి గాని సాధ్యపడలేదు. తమలో తాము ఆలోచించుకుంటున్నాయి. నక్క ఇలా అంది, ఈ లేడి పరుగు తీయడంలో చాలా వేగం, బలం, చురుకుతనం గలది. పులి దీనిని ఎన్నోసార్లు చంపాలని ప్రయత్నించింది, కానీ చంపలేకపోయింది. ఇప్పుడు ఒక ఉపాయం చెప్తాను. అది నిద్రపోతున్నప్పుడు ఎలుక వెళ్ళి మెల్లమెల్లగా దాని కాలు కొరికివేయాలి. ఆపై దానిని మీరు పట్టుకోండి, మనందరం కలిసి చక్కగా దాన్ని తిందాం అని అనగానే అన్నీ కలిసి అలాగే చేశాయి. లేడీ చచ్చిపడిపోయింది. తినే సమయంలో నక్క, సరే ఇప్పుడు మీరంతా స్నానాలు చేసిరండి, నేను దీనిని జాగ్రత్తగా చూస్తూ ఉంటాను అంది. అవి వెళ్ళగానే నక్క మనసులోనే ఉపాయం ఆలోచించసాగింది. అప్పటికి పెద్ద పులి స్నానం చేసి నది నుండి తిరిగి వచ్చింది. నక్క ఆలోచనలో ఉండడం చూసి పులి, మిత్రమా, నీకేం బాధ కలిగింది? రా, మనం ఇప్పుడు ఈ లేడిని తిని విందు చేసుకుందాం అని అన్నది. నక్క బలవంతుడైన మిత్రమా, ఎలుక నీ బలాన్ని చులకన చేసింది. లేడిని తానే చంపానని, ఇప్పుడు పులి నా సంపాదననే తింటుందని అంది. అందుకని దానికి గర్వోక్తులు విని ఇప్పుడు దీనిని తినడం మంచిది కాదనుకుంటున్నాను అంది. ఓహో, ఇదా సంగతి, అది నా కళ్ళు తెరిపించింది. ఇప్పుడు ఇక నేను స్వశక్తితోనే జంతువులను చంపి తింటాను అని చెప్పి పులి వెళ్ళిపోయింది. ఆ వెంటనే ఎలుక వచ్చింది. నక్క దాంతో, సోదరా, ముంగిస నాతో పులి లేడిని చంపినప్పుడు దాని మాంసంలో విషం కలిసింది. కాబట్టి నేను దాన్ని తినను. నీవు అవునంటే నేను ఎలుకను తింటాను అని అన్నది. నీ ఇష్టం, నీవిప్పుడు ఏం చేస్తావో చెయ్యి అని అన్నది. ఎలుక భయపడి తన కలుగులో దూరింది. ఇప్పుడు తోడేలు వంతు వచ్చింది. నక్క దాంతో, తోడేలు సోదరా, ఈరోజు పెద్ద పులి నీ మీద చాలా కోపంగా ఉంది. నీవు క్షేమంగా ఉంటావని నాకు తోచడం లేదు. అది తన భార్యతో కలిసి ఇక్కడికి వస్తోంది. నీకేది మంచిదని తోస్తే అలా చెయ్యి అని అన్నది. తోడేలు తోక ముడిచి పారిపోయింది. ఇంతలో ముంగిస వచ్చింది. నక్క దాంతో, చూడు ముంగిస, నేను ఇంతకు ముందే పోట్లాడి పెద్ద పులిని, తోడేలను, ఎలుకను తరిమివేశాను. నీకేమైనా సత్తా ఉంటే రా, నాతో పోరాడు, ఆ పైన లేడి మాంసం తిను అని అన్నది. ముంగిస, అవన్నీ నీతో పోరాడి ఓడిపోయినప్పుడు నాకెలా ధైర్యం చాలుతుంది అని అది కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అప్పుడిక నక్క ఒక్కతే లేడి మాంసం తిన్నది. రాజా, చతురుడైన రాజు కూడా ఇలాగే చేయాలి. పిరికివాడిని భయకంపితం చేయాలి. పరాక్రమశాలికి చేతులు జోడించాలి. లోభికి కొంత ఇవ్వాలి. సమానుడు బలహీనుడు అయిన వానిపై పరాక్రమం చూపి వశపరుచుకోవాలి. శత్రువు ఎవరైనా సరే చంపి తీరాలి. ప్రతిజ్ఞ చేసి గాని, ధనం ఎరవేసి గాని, విషంతోనైనా మోసం చేసి అయినా సరే శత్రువును తుదముట్టించాలి. మనసులో ద్వేషం ఉన్నా పైకి చిరునవ్వు నవ్వుతూ ఉండాలి. చంపాలనే కోరిక ఉన్నప్పుడు చంపుతున్నప్పుడు కూడా తీయగానే మాట్లాడాలి. చంపేశాక దయ చూపవచ్చు, సంతాపం ప్రకటించవచ్చు, ఏడవచ్చును, శత్రువును సంతుష్టినిగా ఉంచవచ్చును. కానీ అతనిలో దోషం కనబడగానే విరుచుకుపడాలి. సందేహం లేని చోటనే అధికమైన సందేహాన్ని చూపాలి. ఇటువంటి లోకులే అధికంగా మోసగిస్తూ ఉంటారు. విశ్వాసపాత్రుడు కాని వానిని విశ్వసింపనక్కర్లేదు. విశ్వాసపాత్రను కూడా విశ్వసించకూడదు. పాషండు, తపస్వి మొదలైన వేషాలలో అంతటా శోధింపబడిన వారికే గూఢచారులుగా నియమించాలి. ఉద్యానవనాలు, మెల్లగా షికారులు చేసే స్థలాలు, మందిరాలు, బాటలు, వీధులు, తీర్థాలు, కూడళ్ళు, నూతులు, కొండలు, అడవులు, ఇంకా పది మంది తిరిగే చోట్లలో గుప్తచారులను అటు ఇటు మారుస్తూ ఉండాలి. మాటలలో వినయం, మనసులో కాఠిన్యం, క్రూరకృత్యాలు చేసేటప్పుడు కూడా చిరునవ్వు నవ్వుతూ మాట్లాడడం, ఇవి నీతి నైపుణ్యానికి నిదర్శనాలు. చేతులు జోడించడం, ఒట్లు పెట్టుకోవడం, ఓదార్చడం, కాళ్ళు పట్టుకోవడం, ఆశలు రేపడం, ఇవన్నీ సంపదలు తెచ్చే ఉపాయాలు. శత్రువునితో సంధి చేసుకుని నిశ్చింతగా ఉండేవాడికి సర్వనాశనం అయ్యాకనే తెలివి వస్తుంది.
తన సంగతులు శత్రువుకే కాదు, మిత్రునికి కూడా తెలియకూడదు. ఎవరికైనా ఆశలు కల్పిస్తే అవి చాలా రోజుల వరకు తీరేవిగా ఉండకూడదు. మధ్యలో అంతరాయాలు కలిగిస్తూ ఉండాలి. కారణాల మీద కారణాలు కల్పించి చెప్తూ ఉండాలి. రాజా, పాండుపుత్రుల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. వారు దుర్యోధనాదుల కంటే బలవంతులు. వారి వలన భయమేమీ లేకుండా తరువాత పశ్చాత్తాపడకుండా ఉండేలా ఏదైనా ఉపాయం చూడండి. ఇంతకంటే మించి ఇంకేమి నేను చెప్పగలను అని చెప్పి కణికుడు ఇంటికి వెళ్ళిపోయాడు. ధ్రుతరాష్ట్రుడు ఇంకా ఎక్కువగా విచారమగ్నుడే ఆలోచించసాగాడు అని వైశంపాయనుడు జనమేజయునికి చెప్పాడు. ఈ కథ మహాభారతంలో ఆది పర్వంలోనిది. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.